కార్యం అపఘ్నంతో అరావ్నః. ఆర్యబంధువులారా, మాతృశక్తి, మీ అందరికీ ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మనము అమరులైనటువంటి ఆ వీర జవానులను, క్రాంతికారులను, దేశభక్తులను మనమందరం ఈరోజు స్మరించుకోవాలి. అందులో ప్రధానంగా ఆర్య సమాజికులుగా మనము కొనసాగుతున్నందుకు గర్వపడాలి. గర్వ సే కహో హమ్ సభీ ఆర్య హై. కారణము, ఈ దేశ స్వాతంత్రంలో ఆర్య సమాజికులు 80% మంది ఉన్నటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే తెలంగాణ విమోచన సంబంధించినటువంటి పోరాటంలో, ఉద్యమంలో మన ఆర్య సమాజికులు మొత్తం భారతదేశం అంతటి నుంచి కూడా ఇక్కడ విచ్చేసి సత్యాగ్రహంలో పాల్గొని ప్రపంచమంతా కూడా, దేశమంతా కూడా హైదరాబాద్ సత్యాగ్రహం అనేటువంటి పేరుతో ప్రసిద్ధమైనటువంటిది. ఆ సత్యాగ్రహంలో అమరులైనటువంటి వారు, అలాగే ఇంకా ఎంతో మంది, వారందరినీ ఈ రోజు మనము స్మరించుకుంటున్నాము. ఆ సందర్భంగానే ఇక్కడ స్తూపం కూడా ఉంది. షహీద్ స్మారక్ స్తంభ అనేటువంటి అప్పటి మన పూర్వీకులు ఇక్కడ ఒక స్తూపాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకే ఆ సమయంలో ఎవరైతే మనకు ఈ తెలంగాణకు పూర్తిగా విముక్తి గావించడానికి ఆ సైనిక చర్య చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కూడా అనడం జరిగింది. ఆర్య సమాజికులు చేసినటువంటి ఏదైతే సత్యాగ్రహం ఉందో, ఆ ఉద్యమం ఉందో, దాని వలన నాకు సులభమైంది. ఈ హైదరాబాద్ని భారతదేశంలో విలీనం చేయడానికి నాకు చాలా ఎటువంటి ఇబ్బంది కలగకుండా సునాయాసంగా చేయగలిగినాను. దానికి ప్రధానంగా ఆర్య సమాజికులే అని. కాబట్టి ఈ సందర్భంగా మనమందరం కూడా అమరులైనటువంటి ప్రతి ఒక్కరిని కూడా మనం స్మరించుకుందాం. అలాగే తెలంగాణ విమోచన దినోత్సవం అనేటువంటి పేరే ఉండాలి. ఇంకా వేరే వేరే పేర్లు కూడా పెట్టడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, మన చరిత్రను మన వాళ్ళు తెలుసుకోకుండా ఉండాలి. మన వారు అనగా మన పిల్లలు కానీ విద్యార్థులు కానీ వారి లోపల దేశభక్తి అనేది పెరగకుండా, అలాగే వారికి మన చరిత్ర పూర్తిగా తెలియకుండా ఉన్నట్టయితే వారందరూ కూడా రాజకీయ నాయకులు చెప్పినటువంటి వాటిని నమ్మి ఆ విధంగా ముందు కొనసాగుతూ ఉంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇంకా ఇంతకుముందు ఉన్నటువంటి వారందరూ కూడా మన దేశంలో ఉన్నటువంటి విద్యార్థులను పూర్వంలో జరిగినటువంటి చరిత్ర తెలియకుండా వక్రీకరించి వాస్తవమైనటువంటి చరిత్రకు దూరంగా ఉంచడం జరిగింది. అందుకే ఈరోజు ప్రజాపాలన దినోత్సవాన్ని వారు జరుపుకుంటున్నారు. కారణం ప్రధానంగా ఇదే. తెలంగాణ విమోచన దినోత్సవం అన్నప్పుడు ఈ తెలంగాణ విముక్తి కొరకు ఎంతమంది అయితే క్రాంతికారులు వారందరినీ కూడా గుర్తు చేసుకోవడం వలన వారి లోపల కూడా దేశభక్తి పెరుగుతుంది, సనాతన సంస్కృతిని రక్షించాలనేటువంటి భావన వారి లోపల కలుగుతుంది. కాబట్టి పార్టీ పరంగా మనకు అటువంటి అవకాశం లభించదు, మన దేశాన్ని పరిపాలించలేము, ఈ హిందువులను అణిచివేయలేము. కాబట్టి ఈ చరిత్రను మనం వక్రీకరించినట్టయితే, దాచినట్టయితే ఈ విద్యార్థులు ఈ దేశానికి భవిష్యత్తు కాబట్టి ఆ భవిష్యత్తును మనము పూర్తిగా భ్రమలో ఉంచినట్టయితే మళ్ళీ మనం ఈ దేశాన్ని పరిపాలించగలుగుతామనే భావనతోనే వారు కొనసాగుతూనే ఉన్నారు. కానీ ఆర్య సమాజం ఉన్నన్ని రోజులు వారి యొక్క కుట్రలకు ఖచ్చితంగా ధీటుగా సమాధానం చెప్తూ ఉంటుంది. మనమందరం కూడా తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే చరిత్రను తెలియజేసేటువంటిది కేవలం ఏకైక సంస్థ ఏదైనా ఉంది అనేది కేవలం ఆర్య సమాజమే. అలాగే
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే గాయే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.